நீர் பார்ம்சோ நுதூசோ ரஞ்சினான் பாவன் பட்டை உள் அகர்சன்வா ரஞ்சினான் பாவன் பட்டை உள் அகனுவன் பாவன் பட்டவாபடுத்தாடுக்கூடு பேத்தார்த்தீசெல் பூடு பேத்தார்த்துக்காபா எதுகுசோ பாபா எதுக்காய் எதுகுசோரா எனக்குறா ఆ పంచాయతీలో ఇంట్లో పాములు దూరీ బాబాయ్ మా పంచాయతీలో ఒక ఇంట్లో ఒక తాజ్పామ నాలుగు పిల్లలు వచ్చింది వర్షానికి నీ గురించి చెప్పారు నా గురించి చెప్పారు ఏమని పాములు బట్ట నువ్వు అనిపాంగ్ పాములు బట్టే వాళ్ళు పాములు బట్టే వాళ్ళ కాబడుతున్నాం అంటే బరిగొట్టు పెడితే నేను చూసావా పాములు బట్టలు ఎప్పుడూ చెప్పా చూడావా చూసావు నువ్వు నేను చూడడం కాదు మీ అన్నయ్య చెప్పాడు

కడు నుวด కొల్రయ్యా ఓ ఎల్లరా నీ జన్మ పాడగాని నీ జన్మని తింటారా ఈ అపదని చేస్తావురా బడి గట్ల కొడ పాములు ఎప్పుడు జోల నువా బడి గట్ల పాములు చూస్తాం రా కొట్టావా కొట్టా ఆ కొట్ట రా నాకేం పని రా ఆ ఇదుకొచ్చి నీ ఇదుకొచ్చి కొట్టడానికి నాకేం పని నీ గురువు చెప్పి పాములు పట్టాడు నువ్వు నా గురువు చెప్పేదే यादव నీగొట్టి దాసుకునే ఉంటావున అనుకున్నా ఏం అనుకున్నావు రా పంచాయతీలో పాములు పడతే డబ్బలేతారు अरे నాకుొదరే డబ్బలేది నీకు రివార్డ్ ఒడిపిస్తా నేనా నాకుొద పోరా నీ డబ్బలేద నువ్వు నువ్వు తిరిగి రా పని లేదు నీకు పాఠ లేదురాదవ నీకేం పని ఉందిరా బొల్లి పెంచుకొని చిరసిన వారా తిరిగినట్టు యాదవ్ ఉన్నారు బొల్లి పెంచుకొని చిరచనవారు బరిగొడి తిరిగినట్టు యాదవ్ ఉన్నారు యాదవ బాయ్

చక్రేట్ అయితే నాకేం పని రాక్రేటు అయితే నాకేంట నువ్వు ఊర్లో నువ్వు పోతే ఉంటావు రా నాకేమ్రా బాధ్యత ఇంట్లోకి వెళ్ళింది ఆ ఇంట్లోకి ఇద్దరు కలిసి తురుపు తిరిగి దండం పెడతా లేదా దాన్ని అమ్మ అమ్మమ్మ అనుకుంటా ఉన్నారా ఇంట్లోకి ఇద్దరు కలిసి తుర్పి తిరిగి దండం పెడతా లేస్త అమ్మమ్మ అనుకుంటా ఉన్నారా ఏదైనా నా మీద ఆడు నువ్వు కాశ్ నువ్వే ఏంటికిస్తారా నేను ట్రావెల్ పడుతున్నా నువ్వు చూసావా నువ్వు చూసా చెప్పారు చెప్పాను బాబాయ్ బాబాయ్ పోయి పచ్చింట్లోకి వెళ్తే వెళ్ళని నాగేంతా వెళ్ళి

ఇంట్లో పాము వెళ్ళా జాబ్ ఇప్పిస్తాను పాము పట్టి జాబ్ నేను చదువుకున్నానా లేదా నాకు నా జాబ్ ఇప్పించేది రధవా చెప్పేది చదువుకున్నా చెప్పేది నెల ఒక రోజు వెళ్ళి

அந்த பஞ்சாயத்து பஞ்சாயத்தில ஏது பாம படுத்த பற்றா நீட்டி அந்த வந்த சார் தெளிவா ஏதவ ஏதவ ந

ఏం చేస్తారా ఏం చెప్తారా పాట ఎక్కడికి వెళ్తా నువ్వు ఎవరు పట్టేది నేను పావులు పట్టేవాళ్ళ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను నీ చెప్పాను చెప్పాఫ్ ఉద్యాన్ని చెప్తాను డింగిచె పంచాయతీలో పాములు వచ్చింది కదా నీకేం చెప్పి నాకు రేషన్ ఏమి రాదు రాదు నువ్వు ఉంటే రాదు కరిసిద్దు పోతాడు నా జాబ్ పోయింది నువ్వు రాబాబ్ జాబ్ పోతే మంచి రేపు నా జాబ్ పోయింది నువ్వు జాబ్ కూడా పోతే మంచి నా చూరా

మాటుట్ట నిజు సార్ ఫార్మ్ బాజు నిజు సార్ ఫార్మ్ బాజు సేవ నిజు అదవ

மரியாத முங்கசு பட்டா ஏதாவது முங்கிசுல பட்டே நல்லா சார் நீங்க ஆடில பாவன் துறையுது அப்படி இன்ட்ல பாவம் துறந்தே